Hi friends, hello, welcome to our channel Bhanu Ram vlogs. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా బంగాళదుంపలు అయితే కట్ చేస్తున్నాను అనమాట కర్రీకి. కింద అయితే కూర్చోపోతాను. సో బంగాళదుంపలు కట్ చేస్తున్నాను, ఎందుకంటే ఈ తొక్క తీయలేదనమాట. ఒకసారి అయితే మీకు అయితే చూపించేస్తాను. అసలు తొక్క తీయలేదు, శుభ్రంగా అయితే ఇంకా కడిగేసి పెట్టానమాట. సో ఇంక ఇప్పుడైతే బంగాళదుంప పులుసు అయితే చేస్తున్నాను. ఇప్పుడైతే కటింగ్ చేసి శుభ్రంగా అయితే ఈసారి డిఫరెంట్గా అయితే తొక్క తీయకుండా పులుసు అయితే చేస్తున్నాను అనమాట. ఇంక ఈరోజు బంగాళదుంప పులుసు అనమాట. సో ఇంకా మా ఆయన అయితే ఇంకా షాప్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా పిల్లలు కూడా ట్యూషన్ నుంచి అయితే వచ్చేసారు. ఇంకా బయట అయితే ఆడుతున్నారు. ఇంక ఈ లోపు అయితే వంట అయితే ప్రిపేర్ చేసుకుంటాను. నెక్స్ట్ చాలా అయితే చాలా బట్టలు అయితే ఆరేసానండి. ఇంకా నిన్న ఊరు వెళ్ళాను కదా, ఎక్కువగా బట్టలు నిన్న పని అవ్వక, ఊరు వెళ్ళినప్పుడు పని ఏమీ అవ్వక ఇంకా 3 రోజులు 2-3 రోజులు బట్టలు అయితే ఇంకా నిన్న ఉతికాను అనమాట. నిన్న ఉతికితే ఇంకా ఈవినింగ్ అయితే ఇంకా మబ్బట్టేసింది బాగా. మబ్బు పట్టేసినాకైతే ఇంకా ఉతికేసి అట్లాగే ఉంచాను అనమాట. మార్నింగ్ లేవంగానే అసలు ఆ బట్టలన్నీ పిండేసి ఇంకా బయట పైన ఆరేసాను. చూపిస్తాను మీకు అది కూడా. సో ఇంకా ఇలా అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. తొక్కలేని బంగాళదుంప పులుసు అనమాట ఇంకా ఈ రోజు అయితే. సో ఇంకా ఉల్లిపాయలు కూడా కట్ చేసుకోవాలి. చూడండి, చిన్నగా అయితే కట్ చేశాను అనమాట. ఇంకా తొక్కుని అలా ఉంచేసాను. ఇంక ఈ లోపై ఇంకా మా హస్బెండ్ ఇంకా వచ్చేటప్పుడైతే ఇంకా కూరగాయల షాప్కి వెళ్ళేసి ఇంకా టమాటాలు, పచ్చిమిర్చి, ఇంకా బంగాళదుంపలు తెచ్చారనమాట. ఇంక ఈ లోపు అయితే రైస్ అయితే పొయ్యి మీద ఉడికిపోతుంది. సో ఇవన్నీ కట్ చేసుకుని అయితే కర్రీ అయితే స్టార్ట్ చేసుకుంటాను ఫ్రెండ్స్. పిల్లలు అయితే బయట ఆడుతున్నారు. ఈత పుల్లు మా అత్తగారు అయితే బయట కూర్చున్నారు, బయట కూర్చున్నారనమాట. ఇంకా ఈత పుల్ల వస్తే పిల్లలకైతే ఈత పుల్ల అయితే కొనేసి ఇంకా కూర్చొని పెడుతుంది. ఇంకా మెట్ల దగ్గర అయితే ఒకసారి అయితే చూసేయండి. సో బట్టలు కూడా ఇంకా ఇప్పుడే తడిపాను నేనైతే. ఈవినింగ్ ఉతుకుతాను కదా, ఇంకా ఇప్పుడే లేచినాకైతే ఇంకా బట్టలు అయితే తడిపేశాను. పిల్లలు స్నానం చేసి ఇంకా మేము కూడా స్నానం చేసి ఉన్నాయి కదా. సో ఇడిచిన బట్టలు అయితే సర్ఫ్లో తడిపేసాను. ఇంక ఈవినింగ్ అయితే ఆ బట్టల పని అయితే చేసుకుంటాను అనమాట. ఇంక లోపు నానతా ఉండాలి, నానితే కానీ అవి వదులుతాయి, లేకపోతే వదలవన్నమాట.
ఇదిగోండి ఇంకా ఉల్లిపాయ ముక్కలు ఇంక ఇవన్నీ కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను. ఇంకా కూర అయితే ప్రిపేర్ అయితే చేసుకుంటాను. ఇంకా అన్నం కూడా ఉడికిపోయింది. సో వంచేసి అయితే కర్రీ అయితే స్టార్ట్ చేసుకుంటాను. మిగతా పనులన్నీ ఇంకా మళ్ళీ షూట్ చేస్తాను. మళ్ళీ మిగతా పనులన్నీ మళ్ళీ కంటిన్యూ చేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి ఫ్రెండ్స్. ఇంకా బట్టలు అయితే చాలా ఆరేసాను కదా, సో పైకి అయితే ఒకసారి వచ్చేసి ఒకసారి అయితే తిరగేసేద్దాము. కొంచెం మబ్బు పడుతుంది, ఒక పక్క ఎండేస్తుంది, వాతావరణం ఎట్లా ఉంటుందో ఏంటనేది కొంచెం తెలియట్లేదు అనమాట. కొంచెం ఇవన్నీ నీళ్ళైతే కారుతున్నాయి, తిరగేయాలి. సో పరుపు కవర్స్ ఇవన్నీ ఉతికాను అనమాట. సో ప్యాంట్లు ఇవన్నీ సగం సగమే ఆరాయి. సో చాలా బట్టలు చాలా ఆరేసాను. 3 తీగలు అయితే నిండిపోయాయి అనమాట. సో వరుసగా 3 తీగలు అయితే ఆరేసాను. ఫుల్ అసలు ఆరనంటే కొన్ని ఆరినాయి, పలసుకున్నాయి, ఆరిపోయినాయి. ఇంకా ఇవన్నీ ఆరలేదనమాట. కొన్ని ఇంకా నీళ్ళు కారుతానే ఉంది. ఇదైతే చూడండి నీళ్ళు కారుతుంది అసలు ఇది. ప్యాంట్లు చాలా అంటే చాలా బట్టలు అయితే ఆరేసాను అనమాట. నిన్న మబ్బుగా పట్టేసింది, గాలి దుమ్ము అండ్ వాతావరణం అసలు ఒక విధంగా అయితే లేదు. నిన్న ఈవినింగ్ లేకపోతే నిన్నే ఆరేసేదని, ఈ లోపు అయితే ఆరిపోయాయి మొత్తం. కాకపోతే పొద్దున్నే లేగడమే ఆరేసాను. సో సగం అయితే ఆరినాయి అనమాట. ఇంకా మధ్య మధ్యలో అయితే తిరగేస్తూ ఉంటాను బట్టలని. సో ఇదిగోండి ఇంకా చిన్న పిల్లల బట్టలు అయితే ఇంక ఇటు సైడ్ అయితే వేసాను. సో ఇంక ఇటు 3 తీగలు, ఇటు ఏం పిల్లల బట్టలు అనమాట. సో వంట అయితే కంప్లీట్ అవ్వచ్చింది అనమాట. మీకైతే చూపించేస్తాను. సో ఇంకా చూసుకుంటూ ఉండాలి బట్టలు, వాతావరణం మారుతుంది, చేంజ్ అవుతూ ఉంటుంది అనమాట వాతావరణం. మా కిందకైతే వెళ్ళిపోదాము, ఎండ అయితే బాగా ఉంది పైన. కాలిపోతుంది. సో ఇదిగోండి బంగాళదుంప కర్రీ అయితే రెడీ అయిపోయింది. పులుసు తొక్కలేని బంగాళదుంప పులుసు అనమాట. ఇంక ఈరోజు రైస్ కూడా అయిపోయింది. ఇంకా మార్నింగ్ ఏమో టిఫిన్కి ఇంకా అట్ల పిండి అయితే కొంచెం ఉంది. ఇంక ఈవినింగ్ పిల్లలకైతే వేసేస్తాను. సో ఇదైతే ఇంకా మొన్న చికెన్ అయితే ఉందనమాట ఫ్రిడ్జ్లో, ఇంకా మ్యాగ్నేట్ చేశాను. మొత్తం ఉప్పు కారం పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసేసి సో ఫ్రై చేద్దామనేసి పిల్లలకి ఇంకా కలిపేసి మొత్తం కలిపేసి ఇంకా నానబెట్టాను అనమాట. సో ఫ్రై చేసి పిల్లలకి పెడతాను. నెక్స్ట్ సో కర్రీ అయితే అయిపోవచ్చింది అనమాట. సో ఆయిల్ కూడా పైకి అయితే తేలిపోతుంది కదా. ఇంకా ఇల్లంతా క్లీన్ అయితే చేసేసాను మ్యాక్సిమం. ఇంకా చైర్లో బట్టలు ఉన్నాయి కదా, ఇంకా అవి కూడా సెల్ఫ్లో అయితే సర్దేశాను ఇంకెక్కడైతే. సో ఇంకా అదొక డ్రెస్ అయితే ఉంది, నిన్న మబ్బుగా ఉందనేసి ఇంకా అది తీగలైతే సరిపోవు అనేసి ఇంకా రేపు వాష్ చేద్దాం అనేసి ఇంకా అక్కడ పక్కన పెట్టేశాను కింద ఒక మూల. సో ఇది అయితే నా వీడియో స్టిక్ అనమాట, సెల్ఫీ స్టిక్, ఇది వీడియోస్ తీసుకునేది. సో వీడియో ఛానల్ అనేది సక్సెస్ అయితే తిను, ఛానల్ అనేది సక్సెస్ అయితే ఇంకా ట్రైపాడ్ అయితే కొనుక్కుందామని చూస్తున్నానండి.
అమ్మ ఎంత?
ఇదేమో ఛానల్ వెళ్ళనా వద్దా వెళ్ళనా వద్దా అనేసి అట్లా ఉంటుంది నా ఛానల్ అయితే. డైలీ వీడియో అనేది పోస్ట్ చేస్తే ఇంకా ఏదో ఒక రోజు అదే అవుతుంది అనేసి అనుకుంటున్నాను. ఏంటి ఈ జల్లీలు అది?
జల్లిగా దూసులు దూసులు.
ఏ జ్యూసు ఇదా? జల్లియా? సరే సరే, చెరుకోట. సరే నేను కట్ చేస్తాను. స్టవ్ అయితే ఇంకా ఆఫ్ చేసి ఇంకా పిల్లలకైతే అన్నం పెట్టేస్తాను ఫ్రెండ్స్. మిగతాది నెక్స్ట్ ఏం చేస్తున్నాను మొత్తం ఈరోజు బ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను ఫ్రెండ్స్. మొత్తం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అయితే ఏం చేస్తున్నాను అనేది మీకు అయితే షేర్ చేస్తాను. ఈ లోపు అయితే మా చిన్నోడు మా పెద్దోడికి అయితే ఇంకా జల్లీలు మా వాళ్ళ డాడీ వచ్చేటప్పుడు కొనుక్కొని తీసుకొని వచ్చారు. సో ట్యూషన్ నుంచి వచ్చేటప్పుడు అయితే వీళ్ళు స్నాక్స్ కంపల్సరీగా దారిలో అయితే కొన్ని తీసుకుని వస్తారు. సో ఇప్పుడు అది కట్ చేసి ఇంకా పిల్లలకైతే పెడతానమాట. ఏంటది నాన్న? జల్లియా? Okay okay. So ఇక్కడైతే ఐస్ క్రీమ్ అయితే తింటున్నాం అనమాట ఇంకా మధ్యాహ్నం టైంలో.
మమ్మీ కొంచెం వేసుకుంటా.
అవసరంలా, ఎక్కువ తినకూడదు కూలింగ్ కానీ.
అయితే ఇంకా ఉంది.
సో టైం అయితే ఇంకా 3:30 అవుతుంది అనమాట. ఇంకా అక్కడైతే ఇంకా లోపల లోపల నుంచి ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసి ఇంకా రాగి జావ అయితే ఇంకా పిల్లలకి ఇంకా నాకైతే పెట్టుకున్నాను. సో కొంచెం సిమ్లో అయితే పెట్టాను, ఇంకా టైం అయితే పడుతుంది అది కాగడానికి. ఇంక ఈ లోపు అయితే చికెన్ అయితే మ్యాగ్నేట్ చేశాను కదా, నానబెట్టుకున్నాను కదా అన్నీ వేసి. సో దాంతోపాటు ఇంకా ఈ ఫ్రై ముక్కలు కూడా, చికెన్ ముక్కలు కూడా ఫ్రై చేసేస్తే ఇంకా ఈవినింగ్ టైంలో కూర్చొని తింటారు పిల్లలకి. సో అనేసి ఇంకా వేపుతున్నాను అనమాట. కొంచెం అంటే కొంచెం ఆయిల్ అయితే వేసాను, ఒక 2-3 డ్రాప్స్ అయితే వేసాను, ఎక్కువ వేయలేదు. సో ఫిష్ అయితే, సో చికెన్ అయితే ఇంకా మ్యాగ్నేట్ చేసుకున్నాను కదా, సో నానిపోయిందనమాట. సో ఈవినింగ్ అయితే 3:30 అవుతుంది. సో రాగి జావ కూడా మరుగుతుంది అనమాట. ఇంకెక్కడైతే చికెన్ అయితే వేపేద్దామనేసి ఇంకా స్టార్ట్ చేశాను. సో ఇది అంతా వేపేసాక ఇంకా ఇంట్లో పని అయితే స్టార్ట్ చేసుకుంటాను. ఆల్రెడీ ఇంకా బట్టలు మార్నింగ్ తడిపినవి ఉన్నాయి, ఇంకా తిన్న ప్లేట్లు ఎంగిలి గిన్నెలు అన్నీ ఉన్నాయన్నమాట. మధ్యాహ్నం లంచ్ అయితే అందరం చేసేసాము.
సో ఈవినింగ్ చికెన్ పీసులు అయితే తింటారనేసి ఇంకా పిల్లలకైతే ఫ్రై చేస్తున్నాను. సో ఇంకా తిన్నాయన్నీ మిగతా అన్నీ ఇంకా బాక్స్లోకి తీసేసుకొని ఇంకా వంటగదంతా శుభ్రం అయితే చేస్తాను. చికెన్ అంతా ఇంకా చేస్తున్నాను అనమాట. సో చికెన్ అయితే ఫ్రై చేసినాకైతే ఇంక మ్యాక్సిమం ఇంట్లో పని మ్యాక్సిమం చేసుకుంటాను అనమాట. ఒక 1 అవర్ లోపు అయితే మొత్తం కంప్లీట్ అయితే చేసుకుంటాను. పైన బట్టలు కూడా ఉన్నాయి, బాగా మబ్బు అయితే పడుతుంది మెల్లిమెల్లిగా అయితే కొంచెం కొంచెం. సో ఇంకా బట్టలన్నీ చాలా ఉన్నాయి అనమాట. ఇంకా అవన్నీ తీసి మడత పెట్టాలి ఆరిని అన్నట్టే. ఇంకా చికెన్ ఫ్రై అంతా కంప్లీట్గా చేసాక ఫ్రై చేసినాకైతే ఇంక ఇంట్లో పని అయితే స్టార్ట్ చేసుకుంటాను. ఇప్పుడైతే ఇవి తిరగేసేద్దాను. ఇప్పుడు
అమ్మ
ఫ్రిడ్జ్ తీక నాన్న, మా ఫ్రిడ్జ్ వేసి మా బుడ్డోడైతే ఇంక అస్తమానం అయితే ఫ్రిడ్జ్ అయితే తీస్తానే ఉంటాడండి, అసలు ఒక మాత్రం కాదు, అసలు ఆ ఫ్రిడ్జ్లోనే ఉంటాడు. ఇంకా తీసి ఎక్కడ బయటికి వెళ్ళామంటే ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి ఇక్కడ లైట్లు ఆన్ చేసి ఆఫ్ చేసి ఇంక ఇదే ఆట ఆడుతూ ఉంటాడు. ఫ్రిడ్జ్ డోర్ ఏమో లూజ్ అయిపోతూ ఉంటుంది, వాళ్ళు ఏమో అసలు చెప్పిన మాట వినరు అనమాట. ఇక్కడ జావ కూడా రెడీ అయితే చేసేస్తున్నాను పిల్లల కోసం. ఇంకా ఈవినింగ్ రొటీన్ ఎప్పుడు మామూలుగా అనమాట. ఇంకా 2-3 డేస్ నుంచి అయితే ఈ జావ అయితే కాయట్లేదు. సో ఇంక ఈ రోజైతే పెట్టేశాను అనమాట. ఇంకా మబ్బు మబ్బుగా ఉంటుందనేసి ఈ 2 రోజులు పెట్టలేదనమాట, మళ్ళీ ఈ రోజు పెట్టాను. సో రాజావ ఎంత ఇచ్చినా చల్లగా ఉన్నా ఎండగా ఉన్నా అయితే వేస్తే మంచిది కదా అనేసి ఇంక ఇప్పుడైతే పెట్టేశాను జావా. ఇంట్లో పని మాత్రం అలాగే ఉందండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా చికెన్ ఫ్రై అయితే వేపేసినాకైతే సో కట్ట ఇట్లయితే ఫ్రై అవుతుంది అనమాట.
అమ్మ ఏది?
సో ఈవినింగ్ పిల్లలకైతే ఇంకా ఫ్రై చేసి పెట్టేసి పడ్డావా కొడతాను ఇప్పుడు.
ఏది డబ్బు?
లోహిత్కి మా చిన్నోడికి ఇప్పుడు పెళ్ళి అనమాట.
ఏది అమ్మ డబ్బు ఏది?
లేదా? అవునా? ఓకే ఫ్రెండ్స్, మార్నింగ్ నుంచి ఇంకా ఏం పనులు చేశానా, ఎలా వంట ఏం చేశాను అనేది మొత్తం అయితే మీకు అయితే చూపించాను కదా.
అమ్మ ఏది?
సో చిన్న వ్లాగ్ అయితే తీశాను. ఈ చిన్న వ్లాగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారితో సబ్స్క్రైబ్ చేసుకుంటున్నా మాత్రం మానకండి, సబ్స్క్రైబ్ మాత్రం బటన్ అయితే నొక్కేయండి. సో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఓకే బాయ్, మరి ఉంటాను. చికెన్ ఫ్రై అయితే మాడిపోయేలాగా ఉందన్నమాట, సిమ్లో పెట్టేశాను. ఓకే బాయ్ బాయ్ మరి.